Turkapalem గ్రామం మరో ఉద్దానం ఘటనలా మారకూడదని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ విజ్ఞప్తి చేశారు. ఆనాడు ఉద్దానం ప్రాంతంలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పోరాటం చేసిన విషయాన్ని గుర్తు చేసిన ఆయన ఇప్పుడు తురకపాలెం ప్రజల ప్రాణ రక్షణ కోసం ఆయనే ముందుకు రావాలని కోరారు. గ్రామంలో నెలకొన్న ప్రమాద పరిస్థితులను అంచనా వేసి తక్షణ సహాయం అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు.
మరి ఈనాడు తురకపాలెంలో దాదాపు ఆ గ్రామ ప్రజల లెక్కల ప్రకారం దాదాపు యాభై మంది చనిపోయారని చెప్తా ఉన్నారు. సరే, ప్రభుత్వ లెక్కల ప్రకారమే దాదాపు ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. నిన్న మొన్న కూడా కొన్ని మరణాలు సంభవించాయి. కాబట్టి తురకపాలెంలో మీరు చేస్తున్న చర్యలు ఇంకా ఫలించలేదని మేము ఆరోపిస్తా ఉన్నాము. తక్షణమే కఠిన చర్యలు తీసుకొని ఆ గ్రామంలో కావాల్సిన మౌలిక సదుపాయాలు, మంచినీటి లభ్యత, అదేవిధంగా అక్కడ ఎందుకు ఈ విధంగా వస్తా ఉన్నాయని సరైన సంరక్షణ చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాము. గత కొన్ని రోజులుగా అక్కడ ఉన్న యంత్రాంగం కూడా పనిచేస్తా ఉన్నప్పటికీ కూడా నేటికి మరణాలు తగ్గకపోవడం కారణము రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సీరియస్గా లేదని అర్థమవుతా ఉన్నది. అంతకుముందు సీరియస్గా ఉన్నారు, ఉన్న తర్వాత కూడా మళ్ళీ మరణాలు సంభవిస్తా ఉన్నాయంటే ఆనాడు పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పట్టించుకోపోవడం దారుణము. ఆనాడు ఉద్దానం మీద పోరాటం చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈనాడు మీరు కూడా తురకపాలెం మీద దృష్టి పెడితే బాగుండిద్ది, తురకపాలెంలో మీరు కూడా పర్యటించి ఆ యొక్క సమస్యకి మీరు కూడా పరిష్కారం చూపగలుగుతారని ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు తురకపాలెంలో పర్యటించి ఆ యొక్క మూలాలను మీరు కూడా విశ్లేషించి రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని మేము అఖిల భారత యువజన సమాఖ్యగా కోరుతా ఉన్నాము.